Welcome back to my channel Ramani Bhargavstories. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను INDIA నుండి కొరియర్ వేయించుకున్నాను. సో ఇప్పుడే కొరియర్ వచ్చింది. ఓపెన్ చేసే ముందు ఎందుకో వ్లాగ్ షూట్ చేద్దాం అనిపించింది. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి ఎట్లొచ్చింది, ఏమేమి వచ్చినాయి అని చెప్పేసి. సో ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి మీరు కూడా. సో నేనైతే మొత్తం ఫార్టీ కేజీస్ వేయించుకున్నాను. కొరియర్ బాక్సెస్లలో పంపించిండు. ఏ బాక్స్లో ఏముందో నాకు కూడా తెలియదు, మీతో పాటు నేను కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది మొత్తం డ్రెస్సెస్ ఉన్నట్టున్నాయి. సో ఇందులో అన్ని డ్రెస్సెస్ ఉంటే ప్యాకింగ్ మంచిగా చేసిండు. సో థర్మకోల్స్ కూడా పెట్టినుండే. మేము రీసెంట్గా ముందు ఒకసారి చేయించుకున్నప్పుడు థర్మకోల్స్ ఏం పెట్టలేడు. ప్యాకింగ్ అయితే మంచిగా నీట్గా ఉంది. సో ఇవన్నీ డ్రెస్సెస్ ఉన్నాయి. డ్రెస్సెస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఒకటి కార్డ్ సెట్, మింత్రాలో ఆర్డర్ పెట్టినుండే. ప్రైస్ తక్కువనే పడింది. సో మనం ఎటన్నా లైక్ ట్రావెల్ చేసినప్పుడు వేసుకోవడానికి కంఫర్ట్ ఉంటుంది అని చెప్పేసి ఇది ఒకటి ఆర్డర్ పెట్టుకున్నా. సో ఇంకా ఒక లెహంగా స్టిచ్ చేయించుకుని ఉండే. లెహంగా అనరాదు, క్రాప్ టాప్ ఒకటి క్రాప్ టాప్ స్టిచ్ చేయించుకుండే. ముందు ముందు ఏమైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా అని చెప్పేసి. ఇది స్కర్ట్, ఇది బ్లౌజ్. సో దీనికి ఫ్రిల్స్ ఇలా మనం హ్యాండ్స్కి ఇట్లా పెట్టుకోవచ్చు. సో ఇది మనకు అవసరం ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. ఇక్కడ పిన్స్ కూడా ఇచ్చిండు. ఇది ఇదైతే మా చెల్లి స్టిచ్ చేయించింది. సో తక్కువ కాస్టే పడింది. నాకైతే బాగా నచ్చింది, కలర్ కూడా బాగుంది. మా చెల్లి వాళ్ళు ఫొటోస్లో వేసుకున్నప్పుడు అయితే నాకు చాలా బాగా అనిపించింది. మీకు కూడా నేను ఫొటోస్ వేసుకొని ఒకసారి ఫొటోస్ పెడతా చూడండి. ఇది కూడా ఒక బ్లౌజ్, నా శారీ పైకి ఒకటి ఓల్డ్ శారీ ఉంది, దానిపైకి ఒక బ్లౌజ్. సో ఇదైతే బెడ్షీట్ అన్ బెడ్షీట్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన ఇంటికి. ఇది ఓపెన్ చేయలేను.
సో ఇది మింత్రాలో ఫ్రాక్ ఆర్డర్ పెట్టుకున్నా. ఈ ఫ్రాక్ మింత్రాలో పెట్టుకునుండే, సింపుల్గా ఉంది, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి. అన్నీ కూడా బ్లాక్ కలర్ జీన్స్. సో ఇక్కడ నేను బ్లాక్ కలర్ జీన్స్ కోసం అని చాలా వెతికినా, కాకపోతే నాకు బ్లాక్ జీన్స్ ఎక్కడ దొరకలేదు. అంటే లూజ్ లూజ్ జీన్స్ కావాలని చెప్పేసి వెతికినుండే, బట్ ఇది నాకు కరెక్ట్ వస్తుందో రాదో కూడా తెలియదు. సో ఇదైతే ఆర్డర్ పెట్టిన మింత్రాలో. ఈ బౌల్స్ కూడా నేను వినోద్ బ్రాండ్ అని అమెజాన్లో నుండి ఆర్డర్ పెట్టినుండే. సో ఇక్కడ స్టీల్ బౌల్స్ వాడదామని చెప్పేసి ఇందులో అన్నీ ఏదో ప్యాక్ చేసి పంపించారు. డిఫ ఒక త్రీ సైజ్ ఆర్డర్ పెట్టినుండే, డిఫరెంట్ డిఫరెంట్. ఇది ఒకటి. ఓ నాకు చూస్తే అమెజాన్లో పెద్దగా అనిపిస్తున్నాయి, కానీ ఇప్పుడు మాత్రం చిన్ననే అనిపిస్తుంది. చూడాలి మరి దేనికన్నా యూజ్ చేస్తుందో రాదో. త్రీ సైజెస్ ఉన్నాయి మొత్తం, త్రీ. మళ్ళీ దీనికి క్యాప్స్ కూడా three different sizes caps same brand నుండి. సో ఇందులో ఇంకేమో పెట్టిర్రు, చూద్దాం ఏం పెట్టిర్రు. సో ఈ స్టిక్కర్, కలర్ కలర్ స్టిక్కర్స్ ఇక్కడ దొరకవు కదా. సో నేను అమెజాన్లో చూసిన, ఇక్కడ యూఎస్ అమెజాన్లో, కాకపోతే సైజు నాకు పెద్దగా అనిపించింది. సో అక్కడ డైరెక్ట్ షాప్లో తీసుకుని ట్రెడిషనల్గా మంచిగా ఉంటాయని చెప్పేసి. సో ఇవైతే ear rings, alluring access accessories అని ఇన్స్టాగ్రామ్లో ఒక పే పేజ్లో తీసుకున్నాను. సో సింపుల్గా మంచిగా ఉన్నాయి, చిన్నగానే ఉన్నాయి, బట్ ఓకే లైక్ మరీ ఇట్లా పెద్ద పెద్దగా కాకుండా ఇంత చిన్న ఉన్నాయి. అన్ని పెద్ద జుమ్కాస్ ఉన్నాయి. సో నాకు చిన్నవి ఏం లేవని చెప్పేసి ఇలా ఒకటి తీసుకున్నా, డ్రెస్సెస్ పైకి బాగుంటుంది కదా అని చెప్పేసి. క్యూట్గా బాగున్నాయి. బట్ నేను ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు అయితే కొంచెం పెద్దగా చూసిన, ఓకే చిన్నగా ఉన్నా కూడా ఓకే, నా ఫేస్ చిన్నగా ఉంటుంది కాబట్టి నాకైతే సెట్ అవుతాయి అనిపించింది. అక్కడ ఇంటి దగ్గరికి ఆర్డర్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పినుండే చిన్నగా ఉన్నాయి ఫుల్ అని, బట్ నాకైతే బాగానే ఉన్నాయి అనిపించింది. సో ఇది కూడా ఒక బౌల్, ఏమన్నా స్టీమ్ చేసుకోవడానికి ఫ్రూట్స్ గిన. సో ఈ బ్యాంగిల్స్ నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టినుండే, థ్రెడ్ బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ అయితే ఇక్కడ యూఎస్లో దొరికితే ఇక్కడే తీసుకుందాం అనుకున్నాను, బట్ ఇక్కడ యూఎస్ అమెజాన్లో లేకుండే. సో ఇంకా ఇండియాకి ఆర్డర్ పెట్టి INDIA నుండి కొరియర్ వేయించుకున్నాను. సో నా శారీ పైకి మ్యాచ్ అవుతాయని చెప్పేసి ఇవి తీసుకున్నా. చాలా బాగా ఉన్నాయి అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత మంచి వస్తాయని. అమెజాన్లోనే పెట్టుకున్నా ఇది కూడా, మళ్ళీ ప్రైస్ కూడా రీజనబుల్.
సో ఇది కూడా మింత్రాలోనే షర్ట్, మా హస్బెండ్ ఆర్డర్ చేసుకున్నాడు. నేనైతే ఓపెన్ చేస్తలేను, ఎందుకంటే ఇది మనకు సంబంధం లేదు కాబట్టి. ఇది కూడా వైట్ షర్ట్, అంటే వైట్ అంటే ఫార్మల్ కాదు, నార్మల్ వైట్ షర్ట్. ఇక్కడ ఇక్కడ చూసినాం మేసిస్లో అలా, సో ఏం లేకుండే అక్కడ నుండి ఒకటి వైట్ ఉండాలని చెప్పేసి తెప్పించుకున్నాడు. ఇందులో అయితే మొత్తం అన్ని డ్రెస్సెస్ ఉన్నాయి. ఇది ఒకటి నేను ప్యాంట్ ఆర్డర్ పెట్టుకున్నా, నైట్ ప్యాంట్ టైప్, ఇట్లా లూజ్ లూజ్ ఉంది కదా అని చెప్పేసి. ఇక్కడ నాకు ఇంత లూజ్ ప్యాంట్స్ దొరకలేవు. ఇది ఒకటి శారీ. నా దగ్గర ఫ్యాన్సీ శారీస్ ఏం లేవు, సో పెళ్ళికి నేను ఫ్యాన్సీ శారీ ఒకటే తీసుకున్నా, అది ఇండియాలోనే ఉంది అని చెప్పేసి ఇంకా అక్కడ ఎలాగో నేను లేను కదా అని చెప్పేసి ఇక్కడికి తెప్పించుకున్నాను. సేమ్ దీని మీదకి పింక్ బ్లౌజ్ వచ్చింది. సో ఇవి కూడా ఇయర్ రింగ్స్. నాకైతే ఇవి చాలా బాగా అనిపి నచ్చినాయి, ఎందుకంటే ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువ, ఫైవ్ హండ్రెడే, ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అనుకుంటా బేగం బజార్లో. మంచిగా అనిపించినాయి ఇవి, రీజనబుల్. అల్లురింగ్ యాక్సెసరీ యాక్సెసరీస్లో అయితే ఇయర్ రింగ్స్ ఇవి థౌజండ్ రూపీస్. కానీ నాకు దానికన్నా ఇవి అంటే లుక్ కూడా ఇదే బాగుంది అనిపించింది ఇప్పుడు డైరెక్ట్ చూసిన తర్వాత అయితే. ఇది స్టీమర్ పైన గ్లాస్. ఇది కూడా ఒక డ్రెస్ మింత్రాలో ఆర్డర్ పెట్టుకున్నా, ఫ్రాక్, ఇది కూడా లాంగ్ ఫ్రాక్ లాగా. సో ఇది వేసుకొని ట్రయల్ చేసిన అప్పుడు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇది ఆయిల్ స్టోర్ చేసుకోవడానికన్నా గీ కోసం అని చెప్పి తెప్పించుకున్నాను. ఇక్కడ స్టీల్ ఏం దొరకవు కదా, సో అందుకోసం ఇది కూడా అమెజాన్లో పెట్టినుండే. ఇది బ్రాండెడ్ ఏం కాదు, నార్మల్ నార్మల్దే. ఇది షర్ట్ మింత్రాలో ఆర్డర్ పెట్టుకున్నాడు మా హస్బెండ్ కోసం. ఇది దేవుడి ఫోటో, లైక్ నేను అమెజాన్లో పెట్టిన. మా ఇంట్లో ఇప్పుడు పూజ చేసుకోవడానికి చిన్న వినాయకుడు ఉంది, ఇంకా వేరే దేవుడి ఫొటోస్ లేవని చెప్పేసి నేను అమెజాన్లో పెట్టినుండే. ఇది ఓపెన్ చేస్తలేను.
ఇది వచ్చేసి శారీ, మా చెల్లి తీసుకుని ఉండే షీ నీడ్స్లో. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. మీకు ఫోటో వీడియోలో ఎట్లా వస్తుందో నాకు తెలియదు కానీ రెడ్ బార్డర్ వచ్చింది. ఇది గోల్డ్ కూడా కాదు, లైట్గా ఉంది. బట్ నాకు కూడా ఎగ్జాక్ట్గా కలర్ కనిపిస్తలేదు లైటింగ్స్కి. సో కలర్ అయితే డిఫరెంట్గా బాగుంది. ఇదైతే మా ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వడానికని తెప్పించినుండే. మరి ఆమెకు నచ్చుతుందో నచ్చ నచ్చదో చూడాలి ఇంకా. ఇది షీ నీడ్స్లో తీసుకుండే కొంపెల్లి. సో ఇవి స్టిక్కర్స్. లాస్ట్ టైం స్టిక్కర్స్ పంపించమంటే మా అత్తమ్మ వాళ్ళు పెద్ద సైజు పంపించినుండే. సో ఇంకా అవే పెట్టుకుంటున్నా ఇప్పుడు, స్టిక్కర్స్ లేక ఇప్పుడు చిన్న సైజు తెప్పించుకున్నా. ఇవన్నీ ఇక్కడ దొరకవు కదా. ఇవి కోమ్స్. ఇవి కూడా బ్యాంగిల్స్ మింత్రాలో పెట్టుకున్నా థౌజండ్ రూపీస్కి. లైక్ ఇవి ఇవైతే హాఫ్ సారీస్ పైకి అలా వేసుకోవచ్చు కదా, మళ్ళీ ఇంకా సింగిల్గా కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇవి బాగున్నాయి. దీనిపైన క్యాప్ ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది స్టీమర్, ఇది స్టీమర్లో ఇంకో బౌల్. ఇవి రెండు ఇవి రెండు ఒక సెట్, లైక్ ఇందులో వేసి స్టీమ్ చేసుకోవడానికి అట్లా వచ్చింది. ఇది ప్రెస్టేజ్ కుక్కర్. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కాకపోతే అవి అల్యూమినియం ఉన్నాయి. సో అవి వాడద్దని చెప్పేసి స్టీల్ తెప్పించుకున్నా మళ్ళీ. అది కూడా నేను అమెజాన్లోనే పెట్టుకునే. మా అత్తమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు బిజీ ఉండే, సో బయటికి వెళ్ళ వెళ్ళడం కష్టం అని చెప్పేసి నేనే ఇంకా అమెజాన్లో ఆర్డర్ పెట్టినుండే. సో ఇదైతే చేప, అందరికి తెలిసే ఉంటుంది మోస్ట్లీ. ఎవరైనా వచ్చినప్పుడు కార్పె పార్టీస్ అలా వేసుకున్నప్పుడు కార్పెట్ పైన అంతా పడుతుందని చెప్పేసి ఈ చేప తెప్పించుకున్నాం. ఇండియా వైబ్స్ ఉండాలి కదా. సో ఇది స్టీల్ చాపింగ్ బోర్డ్. ఇక్కడ ఇక్కడ అమెజాన్లో కూడా ఉన్నాయి, బట్ ఎందుకో ఎలాగో కొరియర్ వస్తుంది కదా, మరి అందులో అందులో అక్కడ నుండి తెప్పించుకొని ఇక్కడ వాడదాం, మంచిగా అనిపిస్తే మళ్ళీ ఇక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి చాపింగ్ బోర్డ్ తెప్పించుకుని ఉండే. సో దానికి ఇలా చపాతీ రోలర్ కూడా వచ్చింది. ఒకవేళ మనం చపాతీస్ దీనిపైన చేసుకోవాలంటే దీంతో కూడా చేసుకోవచ్చు. సో ఇది కూడా అమెజాన్లోనే పెట్టుకుండే, తక్కువనే ఉండే కాస్ట్, అందుకే ట్రై చేద్దామని చెప్పేసి పెట్టుకున్నా. కొంచెం లైట్ వెయిటే ఉంది, బాగా ఏం వెయిట్ లేదు. కొరియర్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకో ఉండిపోతుంది అని చెప్పి తెప్పించుకున్నా.
ఇవి ఆవాలు అనుకుంటా. సో ఆవాలు ఇవన్నీ INDIA నుండే తెప్పించుకుంటాం మోస్ట్లీ. ఇక్కడ ఇక్కడ కూడా ఉంటాయి, బట్ ఎట్లా ఇవన్నీ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇది ఇది ఒకటి తెప్పించుకుని. సో ఈ డబ్బాలను అయితే మొత్తం ఇవే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మన స్నాక్స్ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఇందులో కొరియర్ వచ్చేంత వరకు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఉంటుంది. అక్కడ వేసిన వేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ సెట్ చేయడం పెద్ద టాస్క్ ఇప్పుడు. సో మేమైతే మాకు దగ్గరలో లైక్ నిర్మల్లో ఒక అతను తెలుసు, అతని దగ్గర వేయించుకుండే. అతనైతే ఇంటికి వచ్చి తీసుకొని అన్నీ అతనే ప్యాక్ చేసి మొత్తం అతనే ఒక వెహికల్ తీసుకొని వచ్చి అన్నీ ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్తాడు. సో అతను ఇంటికి వచ్చినందుకు ఒక ట్వంటీ రూపీస్ అలా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాడు. బట్ బెటర్, ఎందుకంటే మన పేరెంట్స్ ఇవన్నీ తీసుకొని అక్కడ నిజామాబాద్ నిర్మల్ వరకు వెళ్ళే బదులు వాళ్ళే మంచిగా ఇంటికి వచ్చి అన్నీ మన ముందే ప్యాక్ చేస్తాడు అన్నట్టు. సో మాకైతే కేజీకి వన్ సెవెన్ థర్టీ రూపీస్ పడింది. నార్మల్గా అయితే అక్కడికి వెళ్తే మనకు సెవెన్ టెన్ తీసుకుంటారంట. సో ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ అంతే పర్ కేజీ. ఇండ్లు ఉన్నాయి అసలేనే, స్మెల్ వస్తుంది ఇప్పుడు. సో మా ఊర్లో శివరాత్రికి జాతర జరుగుతుంది. సో శివరాత్రి నెక్స్ట్ డేనే పంపించారు, తొందర వస్తే అన్నీ తినొచ్చు అని చెప్పేసి. కాకపోతే చూడాలి ఇంకా అవి ఉన్నాయా ఖరాబ్ అయినాయా అని చెప్పేసి. యాక్చువల్గా అతను ఫోర్ డేస్లో మండే వరకు వెళ్ళిపోతుంది, సో ఏం కాదు అని చెప్పిండంట. సో ఇందులో అన్ని ఫుడ్ ఐటమ్స్ ఉన్నట్టున్నాయి. ఓ వావ్. సో ఇదైతే అయ్యప్ప స్వామి ప్రసాదం. సో మా నాన్న కూడా మాలేసుకుంటాడు, లైక్ మా నాన్న మా బాబాయ్ వాళ్ళందరూ వేసుకుంటారు. కానీ మా నాన్న అయితే ఈసారి శబరికి వెళ్ళలేదు. సో మా బాబాయ్ వెళ్ళినుండే. ఇంకా మేము ఎప్పుడన్నా కొరియర్ వేయించుకుంటే వేద్దామని చెప్పేసి మా పిన్ని వాళ్ళు మా కోసం రెండు పక్కకెట్టారు. సో ఇవైతే మాకు చాలా ఇష్టం, అందుకోసమే రెండు తెప్పించుకున్నాం. ఇవి పల్లీలు, ఉడకబెట్టిన పల్లీలు. లైక్ నాకు ఉడకబెట్టిన పల్లి పల్లికాయ అంటే చాలా ఇష్టం. సో ఇది ఉడకబెట్టి మళ్ళీ ఎండలో పెట్టి పంపించారు ఖరాబ్ కాకుండా ఉండడానికి. సో ఇక్కడ కూడా ఉడకబెట్టుకోవచ్చు, కాకపోతే నాకు ఉడకబెట్టిన తర్వాత ఎండిన పల్లి పల్లికాయ ఫుల్ ఇష్టం, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. సో మా పిన్ని ఇది నా కోసం చేసి పంపించింది. ఇవి రెండు. ఇవన్నీ నువ్వుల లడ్డూలు. మా అమ్మ రోజు పొద్దున బ్రష్ చేసిన తర్వాత నువ్వుల లడ్డూలు తినమని చెప్పి ఇవన్నీ చేసి పంపించింది.
ఇవి రింగులు జాతరలో కొన్నారు ఇవి. సో చూడాలి మరి ఇవి టేస్ట్ బాగున్నాయా లేదా అని చెప్పేసి. సో ఇది ఇదైతే నాకు కాదు, ఇది మా కజిన్కి. ఇప్పుడు నేను కొన్ని ఉన్నాయి తనవి కూడా, నేను యూపీఎస్ చేయాలి ఒక టూ కేజీస్ అలా. ఇవి మక్కలు, మక్క కూడా పోసుకోవడానికి. సో ఎవ్రీ టైం మేమైతే పక్క మక్కలు మక్కట్టుకులు వేయించుకుంటాం. సో ఎప్పుడైనా పార్ట్ గ్యాదరింగ్స్ అలా అయినప్పుడు మంచిగా గుడాలు మటన్ అలా వేసుకోవచ్చు కదా. సో ఇవైతే ఒక టూ అండ్ హాఫ్ కేజీస్ అలా వేసిర్రు, చూడాలి మరి ఎన్ని డేస్ వస్తాయో. ఇది ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్. ఇదేదో మిక్సర్ ఉంది, మిక్స్చర్. సో చూడాలి మరి ఇది ఖరాబ్ అయిందా ఉందా అని. ఏంది ఇది? పసుపు అనుకుంటా ఇది, ఏమో లోపల మరి కనిపిస్తలేదు ఎగ్జాక్ట్గా, నాకు తెలీదు. ఇవి కూడా నువ్వుల లడ్డూలో వేములవాడ నుండి తీసుకొచ్చిన లడ్డు అనుకుంటా ఇవి. సో ఇవి సపరేట్గా ప్యాక్ చేసిర్రు. సో ఇది మినప్పప్పు, అంటే మనకి తోటలలో పండుతుంది కదా అది, లైక్ మనం దోశలు వేసుకునేది ఇక్కడ మనకి డిఫరెంట్గా దొరుకుతుంది. బట్ ఇది డైరెక్ట్ బెల్లం మినప్పప్పు కుక్కర్లో వేసి లైక్ ఉడకబెట్టుకొని తింటే మనకు కొంచెం హెల్తీ హెల్త్కి హెల్త్కి బాగుంటుంది అని చెప్పేసి ఇండియాలో అయితే అలా తింటుండే. సో మేము కూడా ఇక్కడ తిందాం ట్రై చేస్తామని చెప్పేసి పంపిమన్నాం. ఇది ఒక టూ కేజెస్ పంపించారు, చూడాలి మరి తింటామా తినమా అని చెప్పేసి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదైతే మిర్చి పౌడర్, పొడి కారం. సో ఇక్కడ కూడా దొరుకుతుంది, బట్ మాకు నాన్ వెజ్కి అది టేస్ట్ బాగా అనిపిస్తలేదు అని చెప్పేసి INDIA నుండి ఒక ఫోర్ కేజీస్ అలా పంప తెప్పించుకున్నాం. ఊ ఊరికే ఊరికే అవుతుంది కొరియర్ వేయించుకోవడం. ఇప్పుడు మెయిన్ రీజన్ ఏంటంటే మాకు ఇది అయిపోయింది, అందుకోసమే కొరియర్ వచ్చింది, లేకపోతే ఇప్పుడు ఇవన్నీ వేయించుకోకపోతుండే. ఇవి మక్కట్టుకులు, ఎవరికైనా తెలుసా మీలో మక్కట్టుకులు అంటే ఏంటివి అని చెప్పేసి? మోస్ట్లీ నిజామాబాద్, కరీంనగర్, జగిత్యాల వాళ్ళకైతే తెలుస్తుంది, కామారెడ్డి వాళ్ళకి కూడా తెలుస్తుంది. లోకల్ హైదరాబాద్ ఇటు సైడ్ వాళ్ళకి తెలియదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి ఇవి. సో ఇవి కూడా ఒక టూ కేజెస్ వచ్చినాయి, బట్ కవర్ చినిగిపోయింది.
ఇది కూడా మిక్చరే. ఇందులో మొత్తం ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి అన్నీ. రింగులు, ఇవన్నీ రింగులు. చూడాలి మరి టేస్ట్ ఎట్లున్నాయో. ముక్క ముక్క వస్తే పడేయడమే. ఇంకా ఇవి కూడా టూ కేజీస్ రింగ్స్. సో మేము రూమ్లో అందరం కలిసి తినొచ్చు అని చెప్పేసి ఇవన్నీ వేయించుకున్నాం. సో మక్కట్టుకులు ఇంకో ప్యాకెట్. సో ఈ కవర్ లోపల ఏమున్నాయో తెలుస్తలేదు, సో చూద్దామని చెప్పి కట్ చేస్తుంది ఇప్పుడే. ఇది బగారాకు. నేమ్స్ రాస్తే తెలుస్తుండే, కాకపోతే నేమ్స్ ఏం రాయలేరు. ఇది పసుపు అనుకుంటా, not sure. ఇది ఇంకో ప్యాకెట్ మిర్చి పౌడర్. ఇది కారపూస, మేము కారపూస అంటాం, మీ సైడ్ ఏమంటారో. మొత్తం తుక్కు తుక్కు అయింది ఇదైతే. ఇది మంచిగా మా అమ్మ అయితే మంచిగా వేస్తుంది, సో నాకు చాలా బాగా నచ్చుతుంది, అందుకోసమే తెప్పించుకున్నా. బట్ ఇది మొత్తం చూర చూర అయిపోయింది, చూడాలి మరి టేస్ట్ ఎట్లా వస్తుందో. ఇది చింతపండు. సో ఇక్కడ చింతపండు దొరుకుతుంది అని అది మొత్తం టేస్ట్ ఏమి ఉండట్లేదని చింతపండు కూడా INDIA నుండి తెప్పించుకున్నాం. సో ఇవి కూడా ఆవాలు, ఆవాలు జీల జీలకర్రనైతే ఎక్కువ వేసిర్రు ఈసారి. ఇది దాల్చిన చెక్క చెక్క. సో ఇదైతే బండ పువ్వు, ఇంకా లోపల జీలకర్ర కూడా ఉంది. బట్ బండ పువ్వు అయితే చాలా తక్కువ పంపించారు ఈసారి, ఎందుకో. మాకు మెయిన్ ఇంగ్రీడియంట్ బండ పువ్వు, తొందర అయిపోతుంది మాకు ఇది. ఇప్పుడు ఒక వన్ మంత్ కూడా సరిపోదు, చూడాలి మరి. లాస్ట్ ఐటమ్ వచ్చి సోమ్ ప్యాకెట్స్, రవలి సోమ్ ప్యాకెట్స్ పంపించమంటే మా వాళ్ళు ఇవి పంపించారు. చూడాలి మరి ఇవి ఎట్లుంటాయో. సోనీ అంట ఇవి, మేమైతే INDIAలో ఉన్నప్పుడు ఎప్పుడు చూడలే. ఓకే, స్మెల్ అయితే బాగానే ఉంది. షాన్ అంట, షాన్, సోనీ చేంజ్ టు షాన్ అంట. కొరియర్ వ్లాగ్ నేను ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నా కొరియర్ కోసం, ఫైనల్లీ కొరియర్ వచ్చేసింది. ఈ వ్లాగ్ అయితే ఇంతే, ఇంకా ఏం లేదు ఇందులో. కానీ ఫార్టీ కేజీస్ అయింది. ఫార్టీ కేజీస్ ఎందుకైందో అర్థం అవ్వట్లేదు నాకైతే. సో ఈ వ్లాగ్ ఇంతే అయిపోయింది. Until then take care, bye, bye, see in the next vlog.